పార్టీ బలోపేతానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి. స్థానిక ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి. గన్నేరువరం మండల కేంద్రంలోని వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో జరిగిన గన్నేరువరం మండల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా మానకొండూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, సన్న వడ్లకు బోనస్ చెల్లిస్తున్నామన్నారు. దేశంలో ఎక్కడలేని విధంగా ఒకేసారి 24 లక్షల రైతు రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ దేనని ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది అని తెలిపారు. అంతేకాకుండా రైతు కూలీలకు సంవత్సరానికి 12,000, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం. గ్రామస్థాయిలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులదే అని అన్నారు. గన్నేరువరం మండలంలో ఎమ్మెల్యే ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చిన కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేసిన వారిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడానికి అందరూ సిద్ధంగా ఉండాలన్నారు. మీరు అందరూ నా గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. మీ గెలుపు కోసం మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే బాధ్యత నాది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.